హాయ్ ఫ్రెండ్స్, మా వారి యొక్క ఫేవరెట్ అల్లం పచ్చడి వీడియో అప్లోడ్ చేసే టైం వచ్చేసింది. సోది లేకుండా ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్దాం. అల్లం పచ్చడిని రెండు విధాలుగా పెట్టుకోవచ్చు, ఎండుమిరపకాయలతో అలానే కారపొడితో. ఎండుమిరపకాయలతో చేసిన అల్లం పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది క్లియర్ ఇన్ఫర్మేషన్తో. ఆ వీడియో కూడా చూడండి, మెజర్మెంట్స్ కానీ టిప్స్ కానీ క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోలో మాత్రం కారపొడితో యూజ్ చేస్తున్నాను. ముందుగా అల్లం ముక్కల్ని నీట్గా పీల్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చెమ్మ లేకుండా ఆరపెట్టేసుకోండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నట్లు నీట్ గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఆరపెట్టుకున్నట్లు పరుచుకొని పెట్టుకోండి. మిగతా ప్రాసెస్ చేసేలోపు దీనికి ఉన్న చెమ్మ కూడా చక్కగా ఆరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నట్లు బెల్లాన్ని ఈ విధంగా తురిమేసుకోండి. ఇంతకీ మెజర్మెంట్స్ చెప్పలేదు కదా, అల్లం బెల్లం చింతపండు ఎక్కువ మెజారిటీ కదా. సో చింతపండుని అల్లాన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. అంటే పావు కేజీ అల్లం ముక్కలు తీసుకుంటే పావు కేజీ చింతపండు తీసుకోండి. డబల్ క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకోండి. నెక్స్ట్ చింతపండుని తీసుకొని హాట్ వాటర్ ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువైనా పర్లేదండి, కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది అంతే. ఇలా ఉడికించుకుంటున్నాం కాబట్టి పచ్చడి అస్సలు పాడవదు. వీడియోలో చూపిస్తున్నట్లు చింతపండుని చక్కగా ఉడికించుకుంటూ ఉండండి. ఇక్కడ నేను చింతపండుని ఒక స్టవ్ మీద ఉడికిస్తూ మరో స్టవ్ మీద ఒక ఎంటీ కడాయిని తీసుకొని దానిలో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని యాడ్ చేసి దానిలో పచ్చిశనగపప్పుని యాడ్ చేసి దానిలోనే జీలకర్రను కూడా యాడ్ చేసి ఈ రెండింటిని చక్కగా వేయించి దీనిలో అల్లం ముక్కల్ని యాడ్ చేసి మొత్తం కలిపేసుకుంటూ లో ఫ్లేమ్ లో దోరగా వేయించుకోవాలండి. దానికి ఉన్న చెమ్మంతా పోయి చక్కగా వేగుతుంటుంది. ఈలోపు చింతపండు గుజ్జు కూడా చక్కగా రెడీ అయిందండి. చింతపండు ఉడకటం అయిపోయింది అనుకున్నప్పుడు తురుముకున్న బెల్లాన్ని కూడా తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకుంటూ జస్ట్ టెన్ సెకండ్స్ ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. వన్స్ బెల్లం యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ ఆన్ చేసి ఉంచొద్దు, తీగపాకం వచ్చేస్తుంటుంది కదా. చింతపండు ఇప్పటి వరకు ఉడికిన వేడి ఉంటుంది కదా, ఆ వేడి సరిపోతుందండి, పచ్చడి పాడవకుండా చేస్తుంది. సో చింతపండు బెల్లం అయితే రెడీ అయింది. వాటిని పూర్తిగా చల్లారనిచ్చి ఈలోపు అల్లం ముక్కలు కూడా చక్కగా వేగాయండి. ఇలా వేగిన అల్లం ముక్కల్ని ఒక ప్లేట్ లో తీసుకొని అదే కడాయిలో టూ కప్స్ వరకు ఆయిల్ ని యాడ్ చేసి ఈ ఆయిల్లో పోపు దినుసులను యాడ్ చేసుకోవాలండి. ఇవి చక్కగా వేగుతుండగా దీనిలో లైట్ గా దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని అలాగే ఎండుమిర్చిని కూడా తీసుకొని ఈ పోపు ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత చివరిలో ఇంగువ కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. మిగతా వేడికి పోపు మాడిపోకుండా చక్కగా వేగుతుంది. సో అల్లం ముక్కలు రెడీ అయ్యాయి, చింతపండు బెల్లం రెడీ అయింది, పోపు కూడా రెడీ అయింది కదా. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా సగం అల్లం ముక్కలు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీనిలోనే చింతపండు బెల్లం గుజ్జు ఉంటుంది కదా, దానిని సగం వరకు వేసుకొని దీనిని మొత్తం కలుపుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ ని పోపులో యాడ్ చేయండి. మిగతా అల్లం ముక్కలు కూడా సేమ్ ప్రాసెస్ లో గ్రైండ్ చేసేసుకొని పోపులో వేసేసుకొని అదే మిక్సీ జార్లో మిగిలిన చింతపండు బెల్లం గుజ్జును కూడా మొత్తాన్ని యాడ్ చేసుకొని దీనిలో కొన్ని వెల్లుల్లి రెమ్మలు తీసుకొని వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చగా గ్రైండ్ అయినా పర్లేదండి. సో నీట్ గా గ్రైండ్ చేసుకొని పోపులో యాడ్ చేసేయండి. సో ఇంతవరకు గ్రైండ్ చేసుకునే ప్రాసెస్ అయిపోయిందండి. ఉసిరికాయ పచ్చడి వీడియోలో చెప్పాను కదా, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు మెంతి పౌడర్ యూస్ చేస్తానని, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక కప్పు వరకు ఉప్పుని, ఒక కప్పు వరకు కారాన్ని తీసుకొని మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోవాలండి. అల్లం పచ్చడి పెట్టుకోవటం కూడా చాలా సింపుల్ అండి. చూసారు కదా కలర్ఫుల్ గా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. కొంచెం న్యూట్రల్ గా ఉండే వాళ్ళు తినలేరు, కానీ నాలాంటి వాళ్ళు అయితే అన్నంలో కూడా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేస్తే మాత్రం పచ్చడి అస్సలు పాడవదండి. లేట్ చేయకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి మరి వెళ్ళండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి మంచి రుచుల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.